నగరపాలక సంస్థ కార్యాలయంలో ఏర్పాటు చేసిన గంగాడ సుజాత గారిని రావాల్సిందిగా కోరుచున్నాము.
నా తండ్రి, 2023వ సంవత్సరం డిసెంబర్ మాసంలో 21వ తేదీ రాత్రికాల సమయంలో నిన్ను నీ పుట్టిన దినాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి మమ్మల్ని అందరినీ ఇక్కడ చేర్చిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అందులో ప్రత్యేకంగా నాయన ఒంగోలు నగరపాలక సంస్థను బట్టి మరొకసారి నీకు జ్ఞాపకం చేస్తున్నాం నాయన. మేయర్ గారు గంగాడ సుజాతమ్మ గారిని బట్టి, నగరపాలక సంస్థలో చేస్తున్న ఉద్యోగాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి, వారి కుటుంబాన్ని, బిడ్డలను బట్టి కూడా ప్రార్థన చేస్తున్నాం నాయన. నీకు స్తోత్రాలు. నడిపిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని, వారి పుట్టుక దినాన్ని మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాం నాయన. అయా క్రైస్తవులే కాదు, అనేక మందిని కూడా అనేక విధాలుగా కాచి కాపాడి భద్రపరుస్తూ ఉన్నారు. అనేక విధాలుగా సహాయం చేస్తున్నటువంటి నీ బిడ్డలు మరొకసారి జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటూ ఉన్నాం నాయన. నీకు స్తోత్రాలు మరొకసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నా. అయా మీరే కాచి కాపాడి భద్రపరచమని, జరగబోయే కార్యక్రమంలో మీరే తోడు నీడగా ఉండి నడిపించమని, మరొకసారి నగరపాలక సంస్థలో పనిచేస్తున్న ప్రతి ఉద్యోగిని బట్టి, చిన్నలు మొదలుకొని పెద్దల వరకు ప్రతి ఒక్కరూ వారి కుటుంబాన్ని, వారి బిడ్డలను దీవించి ఆశీర్వదించమని.
అలాగే మరి ఈ యొక్క స్టాఫ్ మెంబర్స్కి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. క్రిస్మస్ అంటే అందరికీ ఎంతో ఇష్టమైనది. ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే ఏకైక పండుగ క్రిస్మస్ పండుగ. దానికి కుల మతాలకు అతీతంగా ఈరోజు మనం చూసినట్లయితే ప్రతి ఆఫీసులో ఏ గల్లీలో చూసినా కూడా మరి సెమీ క్రిస్మస్ వేడుకలు ఎంతో ఘనంగా జరుపుకుంటున్నారు. క్రిస్మస్ అంటే క్రీస్తు ఈ లోకానికి వచ్చినటువంటి దినం. అంతేకాకుండా క్రీస్తు పుట్టిన తర్వాతనే చరిత్ర రెండు భాగాలుగా విభజించబడింది. అందుకే మనం క్రీస్తు శకము, క్రీస్తు పూర్వము అని మనం చెప్పుకుంటూ ఉంటాము. అని అంటే మరి క్రీస్తు యొక్క గొప్పతనం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. క్రైస్తవ మతం మనకు నేర్పిస్తున్నటువంటి మార్గం ఏదైతే ఉందో ప్రేమ, సేవ, క్షమ, ఈ మూడు విషయాన్ని కూడా క్రైస్తవ మతం బోధిస్తుంది. ఎందుకంటే చాలా కష్టమైనది ఇతరులను కూడా మనం ప్రేమించడం, అలాగే ఏదైనా తప్పు చేసేటప్పుడు క్షమించడం కూడా మనకు చాలా కష్టం మానవులకి. అలాగే సర్వీస్ అనేది కూడా అందరికీ కష్టం. ఈ మూడు కష్టమైన పనులన్నీ క్రైస్తవ మతం బోధిస్తుంది. క్రీస్తు కూడా అదే రకంగా తను జీవించినంతకాలము కూడా మానవులందరినీ కూడా ప్రేమించారు, అలాగే వారికి సర్వీస్ చేశారు, అలాగే వారు ఏ తప్పు చేసినా కూడా క్షమించమని అడుగున్నారు. తను చనిపోతూ చనిపోతూ కూడా తనకు శిక్షించిన వాళ్ళని, తన బాధ పెట్టిన వాళ్ళని కూడా వీరు ఏం చేస్తున్నారు వీళ్ళకి తెలియట్లేదు, వీళ్ళు క్షమించండి అని చెప్పి లాస్ట్కి మరణించడం కూడా జరిగింది. అలాగనే బ్రతికినంతకాలము నిన్ను వలె మీ పొరుగు వారిని ప్రేమించండి అని చెప్పాను. ఎందుకంటే మనకి మనం ఎలాగైతే సుఖ సంతోషంగా ఉండాలనుకుంటామో ఇతరులు కూడా అలాగే ఉండాలని క్రీస్తు బోధించిన సేవా మార్గము. అలాగనే ఇంకా మనం ఏదైనా సరే ఎవరైనా మనకి ఏదైనా అన్యాయం చేసేటప్పుడు వారిని కూడా క్షమించమని చెప్పి క్రీస్తు బోధనలు. ఇవన్నీ కష్టమైనవన్నీ కూడా క్రైస్తవ మతంలో ఉన్నాయి. అయినా మరి ఇంత ప్రపంచవ్యాప్తంగా కూడా మరి క్రైస్తవ మతం వ్యాపించింది అని అంటే క్రీస్తు బోధనలు ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఆదర్శం అని చెప్పేసి తెలియజేస్తూ ఈ క్రిస్మస్ పండుగ అంటే ఈ క్రిస్మస్ అనే ఈ మనం జరుపుకునే ఈ పండుగ క్రీస్తు అందరికీ కూడా మనం ముఖ్యంగా మన నగరపాలక సంస్థ అభివృద్ధికి కానివ్వండి, అలాగే మన నగరంలో ఉండే ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని, అలాగే ఆ క్రీస్తు ప్రభు ఖచ్చితంగా మనకు వారి యొక్క ఆశీస్సులు మనందరి మీద కూడా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ రోజున మరి జగన్మోహన్ రెడ్డి గారు, మన గౌరవ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే వారి సందర్భంగా కూడా మన నగరపాలక సంస్థ తరఫున వారికి కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో అంటే నెక్స్ట్ జరగబోయే ఎలక్షన్స్ లో మరి మనకు సీఎంగా మన జగన్మోహన్ రెడ్డి గారే ఉండాలి. ఎందుకంటే వారు నిర్వహించినటువంటి ఏదైతే మరి సేవా కార్యక్రమాలు కానివ్వండి, అలాగే మరి పథకాలు కానివ్వండి, వాటితో పాటు ముఖ్యంగా మహిళలకు ఇచ్చే గౌరవ స్థానం అయితే కానివ్వండి, అందరూ కూడా మరి అర్థం చేసుకున్నారు కనుక మరి ప్రజలందరూ మెచ్చిన నాయకుడు జననేత జగనన్నకు మళ్ళీ మరొకసారి పట్టం కట్టే విధంగా కూడా క్రీస్తు ప్రభువుని ప్రార్థించాలని, అలాగే ఈ నియోజకవర్గంలో మరి మన యొక్క వాసనను కూడా దేవదేవుడు వారి వారి కుటుంబాన్ని ఆశీర్వదించి నెక్స్ట్ ఎలక్షన్స్ కి వారు మంచి మెజారిటీతో మరి గెలిచి తర్వాత వారు మంత్రిగా కూడా మన మధ్యకు రావాలని చెప్పేసి ఈ క్రిస్మస్ సందర్భంగా వేడుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మరి పెద్దలకు కూడా ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈ రోజున ఇక్కడ మున్సిపల్ ఆఫీస్లో జరుగుతున్నటువంటి సెమీ క్రిస్మస్ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ, అలాగే జిల్లా వ్యాప్తంగా ఉన్న క్రైస్తవ సోదర సోదరులందరికీ కూడా నా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సాయంకాల సమయంలో సెమీ క్రిస్మస్ వేడుకలు జరుపుకోవటం చాలా సంతోషం. అందరికీ కూడా మేడం గారు యేసుక్రీస్తు యొక్క బోధనలు చెప్పారు. ప్రేమించటం, ఫర్గివ్, క్షమించటం, తర్వాత ఒకరినొకరు కలుపుకొని పనిచేయటం, ఓర్పు, సహనం నాలుగు అంశాలు చెప్పారు. ఏ మతం చెప్పినా ఏ కులం చెప్పినా అదే అంశాలు. దాంట్లో మనందరం కూడా నగరపాలక సంస్థ పరిధిలో పనిచేసేటువంటి ఉద్యోగులు, అధికారులు, ప్రజాప్రతినిధులు, సిబ్బంది అందరూ కలిసిమెలిసి ఓర్పు, సహనము, అదేవిధంగా ఒకరినొకరు కలుపుకొని పనిచేసుకోవటం, సమన్వయంతో పనిచేయటం యేసుక్రీస్తు బోధన ద్వారా మనకి తెలియపరుస్తున్నాయి. కాబట్టి వారు ఏదైతే యేసుక్రీస్తు చెప్పినటువంటి బోధనలను మనకి మన కార్యాలయానికి సంబంధించి సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఈ రోజున మనందరం కూడా ప్రపంచ దేశాల్లో యేసుక్రీస్తు సంబంధించి మన క్రిస్మస్ వేడుకలు ముందుగా సెమీ క్రిస్మస్ జరుపుకోవడం అనేది మన ఆఫీస్లో ఇదే ప్రథమ సమయం అనుకుంటున్నాను, ఫస్ట్ టైం అనుకుంటున్నాను. గతంలో సంక్రాంతి సంబరాలు జరిపాం. ఈసారి రకరకాల కార్యక్రమాలతోటి మన మేయర్ గారు వినూత్న కార్యక్రమాలు ప్రవేశపెడుతున్నారు. మేయర్ గారు ఫాలో అవుతూ మనందరం కార్పొరేటర్లు, అధికారులు అందరం కూడా ఫాలో అవుతున్నాం. కాబట్టి మొన్న గణపతి ఉత్సవాలు జరిపారు మన నరేంద్ర అండ్ మేనేజర్స్ టీం ఆధ్వర్యంలో. అంటే కొత్త కొత్త కార్యక్రమాల ద్వారా అందరూ కలిసిమెలిసి చేసుకోవటం మంచి సాంప్రదాయం. ఈ సాంప్రదాయం భాగంగా ఈరోజు మనము సెమీ క్రిస్మస్ జరుపుకోవటం మన కార్యాలయంలో ఎప్పటికీ మేయర్ మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ మరొకసారి సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా వారికి కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి సభాధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you అన్నారు.